ఫేస్లో కళ వచ్చింది నీకు.
న్యాయం జరిగింది, న్యాయం గెలిచింది.
సైలెన్స్ ప్లీజ్. అక్క రైట్ అక్క.
All of you silent.
అందరికీ నమస్కారం. ఈరోజు మునిసిపల్ వైస్ చైర్మన్ జబీఉల్లా గారి పైన టీడీపీ వాళ్ళు అవిశ్వాసం తీర్మానం చేసి కుట్రలు చేసి మరొక ఎన్నిక జరిపినట్లు అందరికీ తెలుసు. అయ్యా బాలకృష్ణ గారు, నేను చెప్పేది ఒకటే, నియోజకవర్గ ప్రజల్ని మీరు కాపాడుకొని ఇలాంటి నీచ రాజకీయాలు చేయకుండా మన లీడర్స్ని ప్రలోభాలకి గురిపెట్టి మీరు చేస్తానంటే ప్రతిసారి అది అయ్యేది కాదు. ముందు చైర్మన్ది మీరు ఎలా చేసినారు, గొర్రెలను కొన్నట్లుగా కొని కొంతమంది ఉండొచ్చు, అందరూ అలాగే ఉన్నారు ఉండలేదు అని ఈరోజు మన కౌన్సిలర్స్ అందరూ ప్రూవ్ చేసుకున్నారు. అది ఎప్పుడు మీరే గెలవరు అన్నిట్లో అని కూడా నేను తెలియజేస్తున్నాను. మీ దృష్టి ఏదైతే ఉందో బాలకృష్ణ గారు, మీరు ప్రజల అభివృద్ధి మీద, ఒక వార్డు అభివృద్ధి మీద, ఒక నియోజక అభివృద్ధి మీద పెడితే బాగుంటుందని హెచ్చరిస్తున్నాను. అభాసు పాలైనారు ఈరోజు టీడీపీ వాళ్ళు. నిజాలు తెలుసుకోకుండా మన వైస్ చైర్మన్ మీద అవిశ్వాసం తీరం తీర్మానం చేసి ఈరోజు ప్రజల మధ్య మధ్య అభాసు పాలైనారు. మీరు ఎప్పుడు ఇలాగే మీరే గెలుస్తారని అనుకోవద్దండి. మన వైఎస్ఆర్సిపి, మన జగనన్న కోసము ఒకరు పోతే వంద మంది పుట్టుకుంటారు అని నేను ఈరోజు తెలియచేయడానికి సంతోషిస్తా ఉన్నాను. మీరందరూ చూడవచ్చు, ఈరోజు మన కౌన్సిలర్స్ అందరూ మన జబీఉల్లా గారి కోసం నిలబడినారు. అంటే ఈరోజు మన జబీఉల్లా గారు వైఎస్ఆర్సిపి తరఫున నిలబడి ఈరోజు మన కౌన్సిలర్స్ అందరూ మన కోసం నిలబడినాను. నేను చాలా హర్షిస్తూ
ఎంత ఎంతమంది ఉన్నారు మేడం మీ వైపు?
పదహారు మంది అన్న మన జబీఉల్లా గారికి నేను కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. జబీ అన్న బాయ్, ఈరోజు ఏ ఒక్క కౌన్సిలరు మనకి సపోర్ట్ చేసినారో, మన వైపు నిలిచినారో అందరికీ నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ కృతజ్ఞతలు తెలుసుకుంటూ ఇక్కడ వచ్చినటువంటి మన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ నేను నమస్కారం తెలియజేస్తున్నాను.
ఉన్నలే ఉన్నలే.
ఉన్నీళ్ళు అట్లే పట్టు, అది కనపడదు.
అక్క, ఇంకో పాయింట్ చెప్పండి. పదవుల కోసం ఆశపడి ఇట్లా పోతే ఇట్లా అవుతుంది.
జబీ చెప్పు, జబీ చెప్పు, మీరు చెప్పండి.
చెప్పండి చెప్పండి.
ముందుగా ప్రెస్ మీ మీడియా మిత్రులకి నమస్కారం. మన వైఎస్ఆర్ సిపి కుటుంబాలకి
వాయిస్ పెంచండి.
గట్టిగా పెట్టాను, మాట్లాడు.
గట్టిగా మాట్లాడా.
ముందుగా మన మీడియా మిత్రులకి నమస్కారం. మన వైఎస్ఆర్ సిపి కుటుంబాలకి మన దీపికమ్మ గారి ఆధ్వర్యంలో ఇది ప్రెస్ మీట్ పెట్టినాము. ఇంకోటి, గత ప్రభుత్వంలో నా నేను నాలుగేళ్లుగా పనిచేసినాను వైఎస్ఆర్సీపీలో వైఎస్ చైర్మన్గా. అవినీతి లేదు, అక్రమాలు లేదు. దానికోసం మనకి దేవుడు కాపాడినారు, పబ్లిక్ మనకి సహకరించినారు. ఇంకోటి, గత ప్రభుత్వంలో పోయిన పోయి ఫోర్ ఫైవ్ మంత్స్ వెనుక మన చైర్మన్ ఎన్నిక జరిగింది. మీరు సంతులో ఎట్లా కొంటారో అది అట్లా మన కౌన్సిలర్ కొన్నారు మీరు. సరే, దేవుడు ఇప్పుడు మనకి కాపాడినాడు. ఏమంటే నీతి నిజాయితీగా మేము పార్టీలో ఉన్నాము. ఆయమ్మ ఇంకోటి రాజీనామా కాకపోయింటే ఇకపోయింటే అది కూడా చైర్మన్ కాకున్నట్లు అవుతా ఉండే. మేము చేస్తా ఉంటే మన జగన్మోహన్ రెడ్డి గారు ఏం అవినీతి చేయ నేను చేయలేదు కాబట్టి ఏమి మా మా ప్రభుత్వమే చేసేలేదు అవినీతి. ఇంకోటి ఏమంటే మన ముఖ్యంగా నేను చెప్తాను, లాస్ట్ టైం ఎట్లా మీరు మన చైర్మన్ ఎన్నిక జరిగి జరిగి జరిపినారో ఇట్లే ఇదే జరుగుతుందని మీరు అనుకున్నారో అది కళలో కూడా మీరు తీసుకోకూడదు. అది ఇంకొకటి, బాలకృష్ణ ఒక డైలాగ్ ఆయన చెప్పినాడు, పార్టీ తల్లి లాంటిదని చెప్పినారు. అట్లా తల్లి లాంటి పార్టీలో మా వాళ్ళు ఉన్నారంటే, మీరు కొన్నారంటే మీకు ఎంత ఇది ఉండాలా మీరే చెప్పండి ఎమ్మెల్యే బాలకృష్ణ గారు. ఇంకోటి ముఖ్యంగా నేనేం చెప్తానంటే, మనకి దేవుడు ఉన్నాడు, మన పబ్లిక్ ఉన్నాడు, మన పార్టీ ఉంది. మన వైఎస్ఆర్సీపీ పార్టీ గురించి ఎవ్వరు ఏం లేదు. మీరు గెలిచినారు కానీ ఇది హిందూపురంలో అందరికీ తెలుసు ఏం ఎట్లా గెలిచినారు మీరు, ఏమి లేదు, ఏమి ఎట్లా మన కౌన్సిలర్కి మీరు ఎంతెంత ఇది ఇచ్చినారో అది అవన్నీ పబ్లిక్కి తెలుసు. ఇది కూడా ఇట్లా చేయాలని అనుకున్నారు. గత గత చైర్మన్ ఎన్నిక జరిగినప్పుడు మీరు అందరూ కౌన్సిలర్ వచ్చిండ్రు. ఇప్పుడు ఇప్పుడు రావాల్సిందే. మీరు ఒక మాట చెప్పండి, ఇప్పుడు వాయిదా పడిందా ఏం పడింది మీరే చెప్పండి.
ఈరోజు ఏం జరిగిండేది? ఈరోజు ఏం జరిగిండేది?
ఈ పొద్దు వాళ్ళు ఎన్నిక పెట్టాలని అవిశ్వాసం తీర్మానం పెట్టాలని చెప్పిండ్రు మీరు. దానికోసం అవిశ్వాసం పెట్టండి మీరు, మేము కూడా వస్తా ఉంటాం కదా. ఎవరు ఒక్క కౌన్సిలర్ మీ టీడీపీ వాళ్ళే ఒక్కరు రాలేదు ఆడ. ఎలా మేము ఓడిపోతామంటే స్టేట్ లెవెల్ అంతా ఇది అవుతుంది ఏమి, దానికోసము మీరు పెట్టలేదు. కాబట్టి ఇది బాలకృష్ణ కాన్స్టిట్యూన్సీలో జరిగిన జరిగిందంటే మన హిందూపురంలో మీకు మీరు తెలుసుకోవాలా. ఇట్లే ఇదే మళ్ళీ వేరే కాన్స్టిట్యూన్సీలో కూడా జరగలేదు ఇది. ఇప్పుడు మీ కుటుంబ ప్రభుత్వంలో ఏం అవినీతి, ఏం అది ఏం రెడ్ బుక్ పరిపాలన ఉంది అందు పబ్లిక్ కూడా అంతా తెలిసిపోయింది. ఇది పాలన కాదు, ఇది రెడ్ బుక్ పాలన జరుగుతూ ఉంది అని అందరికీ హిందూ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా అందరికీ తెలిసిపోయింది. ఒక్క మీరు ఒక్క ఒక్క పింఛన్ తప్ప యాదన మీరు పథకాలు ఇచ్చినారా? మీరే చెప్పండి, సూటిగా చెప్పండి మీరు. మేము ఎన్ని కనీసం అంటే గత ప్రభుత్వంలో మేము రెండు వేల కోట్లు మేము హిందూపురంకి ఇచ్చినాం మేము. ఏమి మన మన ప్రభుత్వంలో ఆ లెక్కకు పోతే సంవత్సరానికి ఐదు వందల కోట్లు మన హిందూపురంకి రావాల్సిందే, ఐదు లక్షలు కూడా రాలేదు. ఏమే ఇవి ఐదు వందల కోట్లు వచ్చినాయంటే మా బీదోళ్ళకి ఏ సాదాకి ఎంత ఇది అవుతా ఉండే మీరే చెప్పండి. మేము ఇది సూపర్ సిక్స్ అంటే ఏం సూపర్ సిక్స్ లేదు, సూపర్ సెవెన్ లేదు, ఏ ఏం లేదు మీది. దానికోసము మీరు ఇప్పుడైనా మీరు ఏమి హిందూపురంకి అభివృద్ధి చేయాలని మీరు చేయండి మీరు, దాన్ని కూడా మేము ఒప్పుకుంటాము. ఇది వైస్ వైస్ చైర్మన్ ఇది కావాలా, కౌన్సిలర్ కొనాలా అంటే ఇప్పుడు ఎవరు అమ్ముడు పోయే వాళ్ళు ఒక్కరు లేరు. ఏమి గత ఏమో జరిగింది మా వాళ్ళకి ఏమో ఇది చేసినారు, కానీ ఏమి కేసులు పెడతాం, అది పెడతాం, మీకు ఇది చేస్తాం, అది మీరు చేయరు, ఏం చేసేలేదు మీరు. ఇప్పుడు ఇటు నుంచి పోయిండే వాళ్ళకు అసంతృప్తిగా ఉన్నారు, అది మాకు తెలుసు అది.
పదండి.